గుడిపల్లి మండలంలోని కోదండపురం గ్రామంలో శ్రీ పద్మావతి దేవాలయం ప్రాంగణంలో కొబ్బరికాయల వేలంపాట. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం జాతర సందర్భంగా ఆలయంలో కొబ్బరికాయల పాట నిర్వహించడం జరిగింది. ఈ నెల 17 నుండి 23 వరకు జరిగే జాతర కొబ్బరికాయల పాట బొడ్డుపల్లి శ్రీనివాసాచారి 1,15,000కి కొబ్బరికాయల పాట దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శ్రీరమణ, ఆలయ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి, పాలక మండలి సభ్యుడు మాజీ ఎంపీ సత్యం రెడ్డి, గ్రామ పెద్దలు అంజిరెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, నరసింహారెడ్డి, సైదులు, ఈదయ్య, కొండల్, మహేందర్, శ్రీను పాల్గొన్నారు. జాతర వేలంపాట తీసుకున్న వారు 17 నుండి 23 వరకు అమ్ముటకు దేవాలయ కమిటీ అనుమతినిచ్చారు. వేరే వారు అమ్ముటకి ఆస్కారం లేదు అని చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి చెప్పారు.
అది కరెక్టే. నేను కొబ్బరికాయకు ఒక దారం వేస్తే నాకు 5 రూపాయల దారం పడుతుంది. 5కి 5 కలిసి వచ్చేది నాకు. అది 25,000 వస్తాయి, 5,000 కొబ్బరికాయల మీదనే.
నువ్వు మా కొబ్బరికాయ నీ దారం ఎవడు ఉంటాడే? మా కొబ్బరికాయ దారం పెట్టు, నువ్వు.
నాకు దాంట్లో 5 రూపాయలు కలిసి వచ్చేది. నాకు ఈసారి పెట్టుకునే అవకాశం కూడా రాదు.
అదంతా కాదు, నేననేదంటే నువ్వు దారం మీద నాకు 5 రూపాయలు వచ్చిందనే మాట చెప్పొద్దు. ఇప్పుడు నేననేదంటే నువ్వు తెచ్చిన 10 రూపాయల కొబ్బరికాయ 30 రూపాయల మీద 20 రూపాయలు
నీకు 5,000 కాయ పోకుంటే 5,000 కాయ పోలేదు.
మీద పడుతుంది.
ఆయనకు వద్దంట, మేము రెడీ 1,15,000 మాకు రాయ్. నేను రెడీ పెడతా.
ఆయన బతిలాడుతా ఉంటే సీను.
ఇంకా అదగా లాస్ అయినా దేవుని కోసమే, లాభమైనా దేవుని కోసమే.